కర్ణాటకలో జరిగిన ఓ యాక్సిడెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అది అలాంటి ఎలాంటి ప్రమాదం కాదు. ఓ కారు రోడ్డు మీద ఏకంగా 15 సార్లు పల్టీలు కొట్టింది. అందుకే ఆ యాక్సిడెంట్ నెట్టింట అంత వైరల్గా మారింది. అక్కడే ఉన్న సీసీ కెమెరాలో ఆ దృశ్యాలు రికార్డయ్యాయి. వీడియోలో ఉన్న విజువల్స్ ప్రకారం వేగంగా వెళ్తున్న కారు తొలుత డివైడర్ను ఢీకొట్టింది. ఆ తర్వాత 15 సార్లు పల్టీలు కొట్టడం కనిపిస్తుంది. ఒక వ్యక్తి ఆ వాహనం నుంచి గాల్లోకి ఎగిరిపడటం కూడా విజువల్స్లో చూడొచ్చు. ఈ ప్రమాదంలో ముగ్గురు మరణించినట్లు తెలుస్తుంది. ఈ భయంకర ప్రమాదం వీడియో క్లిప్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లాలో ఈ సంఘటన జరిగినట్లు తెలుస్తుంది. మంగళవారం ఉదయం కర్ణాటకలోని యాద్గిరి జిల్లాకు చెందిన ఒక కుటుంబం బెంగళూరు నుంచి సొంతూరుకు కారులో బయలుదేరారు. చిత్రదుర్గ జిల్లాలోని జాతీయ రహదారి 150లో ఆ కారు అదుపు తప్పి డివైడర్కు ఢీకొంది. కారు అప్పటికే యమ స్పీడ్లో ఉండడంతో డివైడర్ దాటి పక్కనున్న లేన్పై 15 సార్లు పల్టీలు కొట్టింది. ఆ కారులో ఉన్న వారిలో ఒక వ్యక్తి గాల్లోకి ఎగిరిపడటం వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. కారును డ్రైవ్ చేసిన వ్యక్తి, అతని ఇద్దరు కుమారులు ఈ ప్రమాదంలో మరణించినట్లు సమాచారం. గాయపడిన మిగతా కుటుంబ సభ్యులను స్థానికులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. పోలీసులు ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.